హలో అండి, నమస్తే. Vantintlo Amruthamకి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజైతే coconut cookies అయితే చేస్తున్నాను. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అది కూడా ఓవెన్ లేకుండా చేస్తున్నాను. పిల్లల కోసం ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు మినిమం వన్ మంత్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. వన్ మంత్ దాకా ఏం ఆగలేండి. ఇక్కడ నేను మెజర్మెంట్స్ అయితే ఇక్కడ ఇచ్చాను, మీకు కావాలంటే ఒకసారి దీన్ని బట్టి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇక్కడ ఒక బౌల్లో హాఫ్ కప్ దాకా నెయ్యి తీసుకుంటున్నాను. మీరు ప్లేస్లో నెయ్యి ప్లేస్లో బటర్ కూడా తీసుకోవచ్చు. అలానే హాఫ్ కప్పు పౌడర్ షుగర్ వేసుకోవాలి, అప్పుడే మనకు ఈజీగా మెల్ట్ అయిపోతుంది. అలానే ఒక half cup desiccated coconut powder వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కూడా తురిమి వేసుకోవచ్చు. అలానే ఒక పించ్ సాల్ట్, అలానే ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో రాగి పిండి కానీ లేదంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. అలానే one by fourth tablespoon baking powder add చేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. దీనికి మనకు ఎలాంటి విస్కర్ కానీ ఏది అవసరం లేదు, నార్మల్గా హ్యాండ్తోనే అయితే కలిపేసుకోవచ్చు. మనకు ఒకవేళ కొంచెం పిండి అనేది గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం మీరు నెయ్యి అన్న యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకా గట్టిగా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల పాలైతే యాడ్ చేసుకోండి. చూసారా, కొంచెం పిండి అయితే కొంచెం గట్టిగా ఉంది కదా, నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పాలు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు పాలు ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండాలనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్ద ఎలా ఉంటుందో సేమ్ అలా అయితే మనకు ముద్దలాగా చేసేసుకోవాలి. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. దానివల్ల మనకు షుగర్ అనేది మంచిగా మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది పిండిలో. చూసారా, ఇలా కలిపేసుకొని పిండి చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ కానీ ఏదైనా ఒక మెజరింగ్కి ఏదైనా తీసుకొని ఇలా చేతిలోకి తీసుకొని కొంచెం పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా లడ్డు లాగా చేసి కొద్దిగా లైట్గా ప్రెస్ చేయాలి. అలా చేయడం వల్ల బిస్కెట్ షేప్ లాగా వస్తాయి. కొంచెం ఆమె అడ్జస్ట్ చేసుకొని ఇలా షేప్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. ఇందులో ఇలా మనం చేసుకున్న బిస్కెట్స్ అయితే కొద్దిగా రోల్ చేసుకోవాలి. దీనివల్ల పైన కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లో కానీ లేదంటే ఇలా ఒక ప్లేట్కి బటర్ పేపర్ వేసేసి ఇలా అయితే చేసుకోవచ్చు. నేను ఓవెన్ లేకుండా చేస్తున్నాను కాబట్టి ఇలా బటర్ పేపర్ వేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. మీరు ఓవెన్లో చేసుకొని ఉంటే డైరెక్ట్గా బేకింగ్ ట్రేలో అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి జస్ట్ ఇలా రోల్ చేసి జస్ట్ కొంచెం ప్రెస్ చేసేసి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్లో రోల్ చేసి పెట్టండి. లేదు అంటే ఇలానే కూడా మీరు పిల్లలకు కనిపించకుండా చేయాలంటే డైరెక్ట్గా ఇలా కూడా మనం బేక్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపే బౌల్ అనేది మనకు కొంచెం ప్రీ హీట్ అవుతుంది ఒక టెన్ మినిట్స్.
ఇక్కడ చూసారా, అన్ని ఇలా రోల్ చేసి పెట్టుకున్నాను. ఈ పిండితోని నాకు ఫోర్టీన్ బిస్కెట్స్ అయితే అయ్యాయి. టూ ట్రేస్ లాగా పెట్టుకున్నాను. సో మనకి ఈజీగా మంచిగా బేక్ అవుతాయి కదా. ఇలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ దాకా అయితే బేక్ చేసుకోవాలి. ఒకవేళ మీ స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా లోగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు. జస్ట్ కొద్దిగా లావుగా ఉన్న బౌల్లో స్టాండ్ పెట్టేసి డైరెక్ట్గా ప్లేట్ పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ ఇడిచి పెట్టేసేయండి. అంతే, మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. పైన కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, మనకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఆ తర్వాత పూర్తిగా చల్లారినాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెడితే మనకు వన్ మంత్ దాకా చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇంట్లోవి ఎంతైనా హెల్దీ. పిల్లలకు ఇలా చేసి ఇంట్లోనే హెల్దీగా ఏవైతే ఇవ్వండి. చూసారా, మంచిగా క్రంచీగా చాలా చాలా బాగున్నాయి బిస్కెట్స్ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి ఇలా అయితే స్టోర్ చేశాను. Thank you for watching.